Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు.
గురుగారు, ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే గత జన్మ, పూర్వజన్మ అని అంటూ ఉంటారు కదా. మనం అనుకున్న విధంగా చూసుకున్నట్టే వేరండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే దేవుడే ఈ జన్మలో పుట్టినట్టు అంటే కొంతమంది చూసే ఉంటారు ఆ వీడియోస్ అని.
సోషల్ మీడియాలో చూసి ఉంటాను
నిజంగా ఆ విధంగా ఉంటారంటారండి దేవతలు ఈ జన్మలో పుట్టడం కానీ నాగరాణి అని ఈ విధంగా?
అంటే మీరు రైతుల. సో పూర్వజన్మ ఉన్నాయా లేవా అంటే పూర్వజన్మలు ఉన్నాయా లేవా అని మీ ప్రశ్న.
ఉన్నాయిలే
మీరు మొట్టమొదటి అడిగిన ప్రశ్నకి సమాధానం, అసలు దేవతలు మనుషులుగా మారే అవకాశం ఉంటుందా?
ఉంటుందా?
అది ఇంపాసిబుల్. ఎందుకంటే భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా భగవంతుడు చెడు చేసే అవకాశం లేదు. మానవాళికి కానీ ఇతరత్ర ఎవరికైనా సరే పశుపక్షాదులకి శుభాన్ని మాత్రమే కలిగిస్తారు. సో వాళ్ళు పాపం చేసే అవకాశం లేదు. కనుక మనం చెప్పుకున్న మాటలోనే ఉంది నాగదేవత అని చెప్తున్నాం మనం.
అవును
నాగదేవతలు మళ్ళీ మనిషిగా పుట్టాల్సిన కర్మ ఎందుకు ఉంటుంది?
అవును.
పునర్జన్మ ఉంటుందా అంటే ఖచ్చితంగా పునర్జన్మలు ఉంటాయి. అంటే 7 రకాలైనటువంటి జన్మలు ఉంటాయి మనకి. అంటే 7 కాలాల్లో కూడా, అంటే 7 జన్మల్లో కూడా మనిషిగా కూడా పుట్టవచ్చు, లేదా పంది రూపంలో పుట్టవచ్చు, కుక్క రూపంలో పుట్టవచ్చు, ఇతరత్ర వేరే రూపంలో కూడా పుట్టవచ్చు. మనకి దానికి ఎటువంటి దోషం లేదు. కానీ ఇటువంటి పరిస్థితులలో ఇప్పుడు వినటువంటి నాగరాణి భవిత అనేటువంటి వ్యక్తి బయటికి వచ్చేసి నేను దేవుణ్ణి, నేను దేవతని, నాకు పూర్వజన్మ గుర్తొచ్చింది, అక్కడ అవి తవ్వండి, ఇక్కడ నిధులున్నాయి, నేను చెప్పింది మాట వినండి.
అని చెప్తూ ఉన్నారు మాటలు.
ఈ అమ్మాయి ఏం చెప్పింది, విజయనగర సామ్రాజ్యం సంథింగ్ ఏదో చెప్పుకుంటూ వచ్చింది అనుకుంటాం. అంటే అక్కడ విజయనగరంకి వెళ్ళండి, అక్కడ తవ్వండి అని చెప్తున్నారు. అక్కడ నిధులు నిక్షేపాలని ఎవరు చెప్తున్నారు ఆవిడకి? అసలు ఇంపాసిబుల్. సరే ఒకటి ఆవిడ చెప్పింది అనుకుందాం. నేనేమంటానంటే ఇది 8 నుంచి 12 సంవత్సరాల లోపల వారికి తెలుస్తుంది. అంటే పూర్వజన్మ ఉన్నటువంటి వాసనలు కానివ్వండి, పూర్వజన్మ ఉన్నటువంటి విషయాలు కానివ్వండి, 8 నుంచి 12 వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకు ఆ టైంలో తెలుస్తుందండి మీరు అడగొచ్చు నన్ను. అంటే ఆ సమయంలో వీళ్ళకి ఎవరికి కూడా చెడు చేయాలన్న భావన, తానే అన్ని తినాలన్న భావన, నేను సోషల్గా అందరికీ హైలైట్ అయిపోయిన భావన ఉండదు వాళ్ళకి. 8 years పిల్లలకు ఉండదు, 8 to 12 పిల్లలకు ఉండదు అసలు.
ఉండదు.
కాబట్టి ఆ పిల్లల్లో ఒక మానసిక పరిపక్వత ఇంకా పూర్తి రాదు. కానీ అప్పుడు మనకు ఒక 10 ఏళ్ల క్రితం ఒక బాలుడు, ఒక చిన్న పిల్లవాడు, నాకు పెళ్ళయింది, నాకు భార్యగా ఉండే, ఇక్కడ తల్లిగా ఉండే అని కొన్ని ప్రాంతాలు చూపించాడు. సైంటిఫిక్గా ప్రూఫ్ అయింది.
విన్న విషయాలు కూడా ఉన్నాయి. అవునండి.
అది ఒక 12 years 20 years back అనుకుంటా. అది నిజమే జరిగింది. అది అటువంటివి పూర్వజన్మలు ఉన్నాయి. పూర్వజన్మ లేదని చెప్పడానికి లేదు. మనం చేసినటువంటి మనకి ఆబ్దికాలు పెడుతుంటాం, అది 12 రోజు కర్మకాండ చేస్తుంటాం.
అవును.
చనిపోయిన వాళ్ళకి పునర్జన్మ రాహిత్య దోష అంటే పునర్జన్మ రాహిత్యం కలగడానికి తర్పణం చేస్తాం. అంటే మళ్ళీ జన్మంటూ ఉండకుండా ఉండడానికి. ఎందుకు? భగవంతుల్లో కలిసిపోవడానికి చేస్తాం. కాబట్టి మనం అటువంటి మంత్రాలతో మనం చేస్తున్నప్పుడు మళ్ళీ జన్మంటూ వచ్చిందంటే నువ్వు ఏదైనా పుణ్యకర్మనే చేసి ఉండాలి, పాపకర్మనే చేసి ఉండాలి. పుణ్యకర్మ చేసి ఉంటే నువ్వు దేవత ఎలా పుడతావు, నువ్వు మానవుడు ఎలా పుడతావు, నువ్వు దేవత ఎలా అనుకుంటున్నావు నువ్వు? దేవతలు మళ్ళీ మానవులుగా పుట్టే అవకాశం దుర్లభం.
దేవతలు ఇంకా ఉన్నత స్థాయి దేవతలుగా ఇంకా ప్రమోషన్తో వెళ్ళాలి వాళ్ళు తప్ప కింది దిగొచ్చేసి మనుషులాగా పుట్టే అవకాశం కష్టం.
మనుషులు.
అలా కుదరని పని అది, అలా అవకాశాలు లేవు. కాబట్టి ఇటువంటి మూఢనమ్మకాల వల్లనే శాస్త్రీయ పరిజ్ఞానంతో కూడా కోల్పోయి మనం ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రం కానీ వైదికమైనటువంటి శాస్త్రాలు కానీ మనకున్నటువంటి ఇప్పుడు సామాన్య శాస్త్రంతో ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే వైదిక శాస్త్రంలో ఒక అంతర్భాగమే సామాన్య శాస్త్రాలు. మీరు ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవన్నీ కూడా ఈ వైదిక శాస్త్రంలో వేదాల్లోని గ్రంథాల్లోని విషయమే, అది ఒకటి ఒక పార్ట్. కాబట్టి పూర్వజన్మ ఉందా అంటే ఖచ్చితంగా ఉంటుంది, అది లేదనడానికి అవకాశం లేదు.
ఉంటుంది.
దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి, అది ఉందనే విషయం తెలుసు.
మనం చూసాం కూడా.
దానికి పురాణాల్లో గరుడ పురాణం ఉంది ఒకటి మనకి. గరుడ పురాణంలో ఎటువంటి పాపాలు చేస్తే ఎటువంటి పాపగతులు పొందుతారు, ఎటువంటి జన్మ వస్తుంది, అదే గరుడ పురాణంలో ఎటువంటి పుణ్యకర్మలకి ఎటువంటి ఉత్తమ జన్మ ఏర్పడుతుందని కూడా చెప్పబడింది.
శిక్షలు.
కాబట్టి ఇక్కడ మన దగ్గర ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, మన గ్రంథాలను ఉన్నాయి.
అవును.
కొంతమంది ఏమంటారు, ఏదో మీరుకై మీరు రాసుకున్నారు పురాణాలు అవన్నీ అని చెప్తారు. మరి ఈ పురాణాలు ఎప్పుడు రాసామా? మీ తాత రాశాడా? మీ ముత్తాత రాశాడా? ఆయన ముత్తాత రాశాడంటే ఎవరికి సమాధానం లేదు.
సరే.
అంటే దాదాపుగా 200 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ యొక్క పురాణాలు నేటి సమాజానికి సమతూకంగా ఉన్నాయిగా.
అవునండి.
కాబట్టి నువ్వు చేసేటువంటి పాపకర్మ పుణ్య ఫలితాల వల్ల నెగిటివ్ ఎనర్జీని తప్పుడు అనేటువంటి అంటే జంతువుగాను కుక్కను పందిగాను పుట్టే అవకాశం ఉంటుంది. లేదా మంచి పనులు చేస్తే మానవుడిగా, ఉత్తమ గంధర్వ కన్యలుగా, అశ్విని దేవతలుగా, లేదంటే మనకి మునులుగా, ఋషులుగా, లేదా దేవుడిగా పుట్టగలిగే అవకాశం ఉంటుంది అని స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి ఇప్పుడు ఆ చెప్తున్నటువంటి నాగరాణి భవిత ఆమె పేరు, అటువంటి విషయాల్లో నాకు ఆ జన్మ వచ్చింది, ఇంకా ముందుకెళ్ళి లవర్ అని చెప్పిందట కదా, లవర్ కూడా అని చెప్పేసి నా సంతానం అని చెప్పింది ఆవిడ.
అవును. <laughs>
ఏంది నాకు అర్థం కాలేదు విషయం కొద్దిగా.
ఏ మా భర్త ఈయనే అన్నట్టు గత జన్మలో ఏదో చెప్పుకుంటూ వచ్చారు అలాంటి మాట.
ఏదో ఆయన పేరు కార్తికేయ సంథింగ్, అది కూడా పేరు బయటకు వచ్చేసింది. సో వాళ్ళందరూ కూడా ఇటువంటి అంటే ఇంకో కుటుంబాన్ని నాశనం చేయడమే.
అంతే.
నువ్వు దేవతగా అంటున్నావు, ఇంకో కుటుంబాన్ని నాశనం చేస్తున్నావు. పాపం మొన్న ఎవరు యాంకర్ అడిగినట్టు గట్టి ప్రశ్న అడిగినట్టుంది, ఒక రేంజ్లో వేసుకుంది అమ్మాయి. ఎన్ని లోకాలు చెప్పు, నాగలోకాలు అంటే ఏదో తత్తరబిత్తర అయిపోయింది అమ్మాయి.
<laughs>
ఈ నాగమణి నాగరాణి భవిత ఏమో అంటే తనకి అసలు విషయ పరిజ్ఞానం లేదు. అసలు 14 లోకాలు ఉన్నాయి. ఇంకా యాంకర్ అని చెప్తోంది, అతల వితల సుతల రస ఆతల మహాతల పాతాళ లోకానాం అని అమ్మాయి స్పష్టంగా చెప్తోంది యాంకర్. అంత నాలెడ్జ్ యాంకర్స్ ఉన్నారు మనం, మీలాంటి వాళ్ళు చాలా మంచిగా అడిగింది అమ్మాయి ప్రశ్న. దానికి తత్తరబిత్తరైపోయే అమ్మాయి నాగలోకం, ఇంకో లోకం, పాతాళ లోకం అని ఏదో చెప్తుంది అమ్మాయి.
సమాధానం లేదు.
నీకు లోకాలే సరిగ్గా తెలియదు, నువ్వు ఏ లోకం నుంచి వచ్చావు అని చెప్పేసి గట్టిగా అడిగేసరికల్లా అమ్మాయి వెనక్కి పారిపోతుంది. వాడు ఇటువంటి వాళ్ళు అంటే మీలాంటి యాంకర్స్ వాళ్ళని గట్టిగా నిలదీస్తేనే సమాజంలో మూఢనమ్మకానికి పక్కకు వచ్చే అవకాశం.
అవును.
ఇప్పుడు నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు. ఇప్పుడు నిమ్మకాయ నోట్లో పెట్టుకో, కత్తో కుచ్చుకో, మూఢనమ్మకం. భగవంతునితో ప్రార్థన చేయి, భగవంతుని యొక్క ప్రక్రియలను ఉండు, పరోపకారం చేయి, పరోపకారం చేయడంలో నీకు ప్రయోజనం ఉంటుంది. మంచి మాట తీరు, 10 మందికి మంచి మాట చెప్పు, 10 మందికి దానం చెయ్యి అనేది మంచి. యజ్ఞం చేయి, మంచి పంటలు పండే అవకాశం ఉంటుంది. ఆవును పెంచు, మంచి పశువృద్ధి కలిగే అవకాశం ఉంటుంది, పాడి పెరుగుతుంది మంచిగా. ఇలాంటి సత్కర్మల వల్ల సనాధర్మంలో ఇవే చెప్పబడే తప్ప మూఢనమ్మకంతో అంటరానితనంతో నిన్ను దూరం పెట్టని ఎక్కడ చెప్పలేదు.
మూఢనమ్మకాలు.
మధ్య మధ్యలో వచ్చినటువంటి కొన్ని గ్రంథాలు వచ్చిన మార్పులు చేర్పుల వల్ల అందరూ కూడా అంటరానితనం దూరం పెట్టనేటువంటి వ్యక్తులే తప్ప నిజమైనటువంటి అప్పటి కాలంలో ఏ ఒక్కళ్ళు కూడా ఎవరిని దూరం పెట్టలేదు. 4 వర్ణాల వారు కలిసిమెలిసి ఆనందంగా ఉన్నారు. బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత దౌర్భాగ్యం ఏర్పడి ఇలాంటి వాళ్ళు మూఢనమ్మకాలని బయట తీసి నేను ఈ జన్మలో నాగదేవతని, వచ్చే జన్మలో నేను పార్వతీదేవిని, పార్వతీదేవత శంకర్ అనే పేరున్న వాడిని చూసుకొని నేను వీడి పెళ్లి చేసుకున్నా, ఈ శంకరే నా శంకరు, నా ప్రియుడు, నా మొగుడు అన్నట్టే ఉంటుంది.
ఈ విధంగా చేయడం జరిగింది.
కాబట్టి అలాంటివన్నీ కుదరదు. ఎటువంటి మూఢనమ్మకాలు నమ్మే ప్రయత్నం చేయకండి.
నమ్మద్దు కూడా.
అటువంటి మనం ప్రసారం చేయడం కూడా మనకి దౌర్భాగ్యంగా దిగదారుతాం. కాబట్టి అటువంటి అంటే ఈవిడ చెప్పినటువంటి పునర్జన్మ దేవుడిగా మారే అవకాశం లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దేవతగా ఈమె వచ్చి మళ్ళీ పుట్టిందట. నేను ఎక్కడ నమ్మాలి ఈ విషయాన్ని? కాబట్టి దేవుడు మానవుడిగా వచ్చి పుట్టే అవకాశం లేదు.
అంతే.
మీరు అనొచ్చు రాముడు పుట్టాడు కదా, రాముడు పుట్టడానికి కారణం ఆయన ఎన్నుకున్నాడు, తనకు తానుగానే క్రియేట్ చేసుకున్నాడు. అయోనిజ సీతమ్మ వారు ఎవరికి పుట్టలా, రాముడు కడుపులో పుట్టాడు. ఈ అయోనిజ సీతమ్మ వారు తనకు తాను ఆవిర్భవించింది. ఎందుకు? పార్వతీ రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని రావణాసురుడు ఆక్షించాడు కాబట్టి, తనకు కోరుకున్నాడు కాబట్టి వాని పతనం కోసం అమ్మవారు సీతగా పుట్టింది. ఆ సీత ఒంటరిగా యుద్ధం చేయలేదు కాబట్టి మానవ రూపంలో ఉన్నటువంటి మనిషితో చనిపోవాలి కాబట్టి మానవ రూపంలో విష్ణువు పుట్టాడు వాడిని అంతరించడానికి తప్ప. ఇక్కడ అంతర్గత స్టోరీని చూడాలి తప్ప మనం పైన పైన వచ్చే రాముడు సీతను వదిలిపెట్టాడు, పిల్లలు పుట్టి వదిలిపెట్టించేశాడు, రాయిని పెట్టుకున్నాడు, జింకలు చంపాడు, మాంసం తిన్నాడు, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు.
అలా
కాబట్టి రామాయణాన్ని అంతర్గతంగా చదివే ప్రయత్నం చేయాలి, భారతాన్ని అంతర్గతంగా చదివే ప్రయత్నం చేయాలి. మన పురాణ ఇతిహాసాన్ని పర్ఫెక్ట్గా చదవగలిగితే ఎటువంటి మూఢనమ్మకాలు మీకు ఉండవు. అందుకే భగవద్గీత చదవండి, దాంట్లో ఎటువంటి సైంటిఫిక్ రీజన్ చాలా ఉన్నాయి దాంట్లో. కాబట్టి ఇటువంటి నాగరాణి గారి, భవిత గారి, అంతకుముందు సౌందర్య గారి, అంతకుముందు ఇంకొక ఆయన, తర్వాత వచ్చేసి మనకి కలిపురుషుడు అని కలిదేవతను కావడం వచ్చారు దంపతులు ఇద్దరు అప్పుడు ఉండే కదా మనకి ఆ మధ్య ఒక 10 ఏళ్ల క్రితం, నేనే కలిపురుషుణ్ణి, నేనే కలి అమ్మవారిని, అమ్మ నేనే, కలికి భగవాన్ అని, కలికి భగవతి అని.
అలాంటివి. కలికి భగవాన్ అని రావడం జరిగింది.
కలికి భగవానుడు ఆయన బ్రహ్మచారి, ఏకంగా చెప్పాలంటే ఆయన కలికి భగవానుడు, కలికి భగవతి పక్కన.
అవును.
ఇటువంటి వేషాలు వేసి మూఢనమ్మకం వేసి ఇందుకే దొంగ బాబాలు ఎక్కువైపోయారు. ఇటువంటి దొంగ బాబాల వల్ల నిజమైనటువంటి ఒక మంచి పండితులకి గౌరవం లేకుండా పోతుంది. కాబట్టి ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మి వాళ్ళేదో నాకు తెలిసి 1 month highlight అయ్యేటువంటి క్యారెక్టర్స్ వాళ్ళు, నాగమణి, భవిత, అంతకుముందు సౌందర్య, ఇంకోటి ఎవడైనా సరే 1 month Cadbury అంటారు కదా దాన్ని, ఏదో పేరుని బయట తీసుకొచ్చి 10 మందిలోకి వెళ్ళిపోవడానికి చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి ఏంటి లేదు.
అవును. ఫేమ్ లాగా.
కాబట్టి మీరు అటువంటి మూఢ నమ్మకండి. పునర్జన్మలు ఉంటాయి కానీ దేవతలు మానవులుగా పుట్టే అవకాశం ఇంపాసిబుల్.
మళ్ళీ
ఆ విషయాన్ని గమనించి మన మూఢనమ్మకాలు దూరంగా ఉంటూ శాస్త్రీయ పరిజ్ఞానాన్ని పెంచుకుంటూ శాస్త్రానికి మీరు కట్టుబడి ఉండే ప్రయత్నం చేస్తూ భగవంతుని ఆరాధన చేస్తే మీకు ఆనందము, ఐశ్వర్యము, సుఖము, సంతోషం అవి కలుగుతాయి అన్న విషయాన్ని గుర్తించండి.
చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలండి.
Thank you. All the best అమ్మా. శుభమస్తు.
Thank you.
నమస్కారం.
Thank you.